ఇంకెవరన్నా రావాలి సార్ మనం?
ఎస్ఐ గారు ఉన్నారు.
పిలవండి సార్ కొంచెం. ఎన్ని తెచ్చారు సార్?
బస్సులో ఏదైనా బస్సు ఉందా? రేపు నుంచి మొదలుపెట్టే.
ఇంకా దగ్గర మీరు కూడా చూపించండి, దాన్ని చూపించండి.
బాక్స్ రేకు వచ్చింది దాని మీద కాస్త తీసుకుని మీకు లేకపోతే ఆల్రెడీ పట్టేసి ఇబ్బంది అండి కట్టిన. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నుండి మంగళగిరి డిపో ద్వారా ప్రయాణించే బస్సులలో, అంటే మంగళగిరి తెనాలి, మంగళగిరి గుంటూరు సర్వీస్లో తిరిగే బస్సులన్నింటిలో కూడా ప్రయాణించే ప్రయాణికులు వారు ప్రయాణించిన తర్వాత వారి టికెట్ వెనుక వారి పేరు, సెల్ నెంబర్ రాసి కనుక గిఫ్ట్ బాక్స్ చేసినట్టయితే ప్రతి 15 రోజులకు ఒకసారి మనకి లక్కీ డ్రా తీసేసి వాటిలో వచ్చిన విజేతలకు మన మంత్ర షాపింగ్ మాల్ ద్వారా ప్రతి నెల ప్రతి 15 రోజులకు ఒకసారి రెండు రెండు పట్టు చీరలు బహుమతి ఇవ్వబడుతుంది. అంటే తెనాలిలో రెండు చీరలు ఇస్తాము, మన గుంటూరులో రెండు చీరలు బహుమతి ఇవ్వబడుతుంది. కాబట్టి తెనాలి మరియు గుంటూరు తిరిగే ప్రయాణికులందరూ కూడా ఏపీఎస్ఆర్టీసీ బస్సులో ప్రయాణించి ప్రమాదాల బారిన పడకుండా ఆర్టీసీని ఆదరించాలని చెప్పేసి కోరుతున్నాము. ఈ సందర్భంగా మాకు ఈ గిఫ్ట్ స్కీమ్కి స్పాన్సర్ చేస్తున్న మంత్ర షాపింగ్ మాల్ వారికి మా ఏపీఎస్ఆర్టీసీ మంగళగిరి డిపో తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మన మంగళగిరి ఆర్టీసీ డిపో మేనేజర్ పిచ్చయ్య గారికి, అలాగే పూర్ణిమ గారికి ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు చాలా చాలా సంతోషం and many thanks to them.
Thank you.
Globally ఎక్కడైనా మనం చూస్తే public transport is the most preferred transport. అలాగే మన మంగళగిరి తెనాలి, మంగళగిరి గుంటూరు రూట్స్లో చాలా వరకు యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే రోడ్స్ బాగోలేదు, లైటింగ్ సరిగ్గా లేదు. సో ఈ ఒక్క స్కీముతో if some portion of two wheelers నుంచి మన పబ్లిక్ ట్రాన్స్పోర్ట్కి మైగ్రేట్ అవుతే చాలా వరకు అవేర్నెస్ వచ్చుద్ది, సేఫ్టీ పెరుగుద్ది, చాలా కంఫర్ట్గా ట్రావెల్ చేయొచ్చు. Mantra Shopping Mall always believes in social responsibility. ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీ బాధ్యతతోనే మేము ఆర్టీసీతో ఎట్లా పార్ట్నర్షిప్ అవి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది ప్రమోట్ చేస్తున్నాం. Thank you.
Thank you.